హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు మీకైతే మంచి టేస్టీగా ఉండేది చింత చిగురు కరివేపాకుతో కారం పొడి చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా రుచిగా బాగుంటుంది మనకి అన్నంలోకి, టిఫిన్స్లోకి, అన్నిటిలోకి. మనకి ఇంట్లోనే ఉన్నది కదా అవి కరివేపాకు చెట్లు. నిన్నే కోసేసి కడిగి పల్చటి బట్ట మీద ఆరపెట్టేసుకున్నాను. ఇట్లాగా తడి లేకుండా ఆరిపోవాలన్నమాట. అలాగే చింత చిగురిని కూడా క్లీన్గా వాటర్లు వేసి కడిగేసి పల్చటి బట్ట మీద ఆరపెట్టేసుకొని ఉంచుకున్నాను. దీనికి కారపొడికి ఏమేమి కావాలి అంటే ధనియాలు అయితే కాస్త డబల్ ఎక్కువ తీసుకోవాలి ధనియాలు. దానికి ధనియాల్లో సగం మినపప్పు, జీలకర్ర, కొంచెం నువ్వులు. నువ్వులు వేసుకుంటే ఏ కారపొడికైనా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం మెంతులు, ఒక స్పూన్ మెంతులు వేసుకుందాం వేపేటప్పుడు. అలాగే ఒక స్పూన్ మిరియాలు కూడా, దానికి తగినన్ని మిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ వేయించుకుందాం. దేని దానికి వేయించుకోవాలి. ఈ ఆకులన్నీ ఒక దాంట్లో, దినుసులన్నీ ఒక దాంట్లో వేయించేసుకుందాం. వచ్చేయండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేయకపోతే బాగోదు. ఆయిల్ వేసిన తర్వాత కాస్త మెంతులు వేసాను ఒక స్పూన్. చూసారా, అవి ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మినపప్పు వేసేద్దాం. ఎందుకంటే పప్పులు కాస్త ఎక్కువ వేసుకోవాలి కారపొడికి, ఇంకా పప్పులే కదా మనకి. పొళ్ళు అవి కరివేపాకు అది ఎంత అవ్వదు. చింత చిగురు చాలా తక్కువ ఉంటుంది, అందుకని నేను కరివేపాకు కాస్త ఎక్కువ వేసాను. ఓ పక్కన ఇంకొక మూకుడు పెట్టాను కదా, అందులో కరివేపాకు వేపేద్దాం. ఇదిగో పక్కన ఇంకొక బాండీలో కరివేపాకు, కొంచెం కరివేపాకు వేగిన తర్వాత చింత చిగురు వేసేసుకుందాం. మినపప్పు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ధనియాలు వేసేద్దాం. కారపొడికి ధనియాలు కాస్త ఎక్కువ వేసుకోవాలి. కరివేపాకు పచ్చి ఉంటుంది కదా, ఫస్ట్ కరివేపాకు వేగిన తర్వాత చింత చిగురు ఆల్రెడీ అది ఆరిపోయింది కదా, అది తర్వాత వేసుకుందాం. ఇప్పుడు అది కూడా చూద్దాం రండి. కరివేపాకు చూసారా, గలగల సౌండ్ వస్తుంది కదా. ఈ రకంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఈ చింత చిగురిని వేసేసుకుందాం. ఇది ఆల్రెడీ ఇది ఆరిపోయింది, బాగా డ్రై అయ్యింది. వేసి ఒకసారి కలిపేసి ఒక నిమిషం ఇట్లా ఉంచుదాం. దీంతో పాటు కరివేపాకుతో పాటు ఇది కూడా చింత చిగురు కూడా కొంచెం వేగాలి. ఎర్రగా వేగిపోయాయి మినప్పప్పు ధనియాలు, కమ్మటి వాసన వస్తుంది. దాంతోపాటు మెంతులు కూడా ఉన్నాయి కదా, జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర తర్వాత లాస్ట్లో మనం నువ్వులు కూడా వేసుకుందాం. ఆ వేడిలో వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగక్కర్లేదు. జీలకర్ర, పచ్చి జీలకర్ర మళ్ళీ మనం మిక్సీ పట్టినప్పుడు వేసుకోవాలి. దీనికి కొంచెం చింతపండు కూడా వేయాలి. మనం ఎంత పులుపు చింత చిగురు ఆమ్చూరు పౌడర్ ఏం వేసినా కూడా చింతపండు లేకపోతే ఆ కారపొడికి టేస్టే రాదు. ఇవి వేగుతూ ఉంటాయి, ఆ పక్కన అవి వేగుతున్నాయి.
చూసారా, గలగల సౌండ్ వచ్చింది కదా, రెండు కలిపి వేగిపోయాయి కరివేపాకును చింత చిగురు. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం, చల్లారుతూ ఉంటుంది ఇది లోపల. ఇవి కూడా వేగిపోయాయి. ఇందులో 4 మిరియాల గింజలు కూడా వేసుకుందాం. కారపొడికి మిరియాల ఘాటు కూడా చాలా బాగుంటుంది. చూసారు, కమ్మటి వాసన వస్తుంది. ఇందులో కొంచెం ఇంగువ, ఇప్పుడు ఒక కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం, బాగుంటుంది. ఇంకంతే, స్టవ్ ఆపేసి బాగా చల్లార్చుకుందాం. ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లార్చేసుకుందాం. మిరపకాయలు చూపించలేదు కదా, దినుసులు ఎక్కువ ఉన్నాయని అవి ఆటితో వేస్తే ఇవి ఏగినా మాడిపోయినా బాగోదని వీటిని విడిగా సపరేట్గా మిరపకాయలు వేయించాను. కొంచెం నూనె పోసి వేయించుకోవాలి, ఎక్కువ నూనె అవసరం లేదు. మనకి ఎంత బాగా కావాలి అనుకుంటే అంత బాగా వేగుతాయి. ఇలా అయితే దినుసులతో పాటు వేసేస్తే ఒకటి ఏగి ఒకటి ఏగక బాగోదు, అందుకని సపరేట్గా వేపి పెట్టుకోవాలి. మిరపకాయలు వేగిపోయినాయి కదా, దినుసులు వేయించిన దినుసులన్నీ ఇందులో వేసేద్దాం. ముందు వీటిని మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టిన తర్వాత కరివేపాకు తర్వాత వేద్దాం. దీంట్లో కొంచెం ఉప్పు, చింతపండు మాత్రం వేసేయాలి. చిన్న పిక్క చింతపండు ఇదిగో ఉట్లు లేకుండా తీసి ఇందులో వేసుకుందాం. ఉప్పు కూడా వేసి మిక్సీ పడదాం. చల్లారిన తర్వాత ఇలా అన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని దీనిపైన కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం, సరిపడే కళ్ళుప్పు వేసుకుందాం. కళ్ళుప్పు వేసుకుంటే మన మిక్సీ జారు కూడా బ్లేడ్లు కూడా చాలా పదును వస్తాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకొచ్చేది. దినుసులన్నీ ఇట్లాగా సగం నలిగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు చింత చిగురు ఇందులో వేసేసుకుందాం. మిక్సీ సరిపోదంటే 2 ఆయిల్ కింద వేసుకోవచ్చు. ఇది కొంచెం నలిగిన తర్వాత మళ్ళీ మనం వేసుకుందాం. గుమగుమలాడిపోతుంది చింత చిగురు కరివేపాకు. ఇప్పుడంతా నలిగిపోయిన తర్వాత ఆల్మోస్ట్ నలిగిపోయింది. ఇప్పుడు పచ్చి జీలకర్ర వేసుకుందాం. అలాగే వెల్లుల్లి రబ్బలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు కారపొడులు చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అంతా జీలకర్ర వెల్లుల్లిపాయతో వస్తుంది. వేడి వేడిగా రెడీ అయిపోయింది. మిక్సీలో ఇట్లాగ అంతా చల్లగా చల్లారి పెట్టేసుకొని ఒక గాజు బాక్స్లోకి తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. నెయ్యి కానీ పప్పు నూనె కానీ వేసుకోవాలి. ఇడ్లీకి దోశ పైన కూడా ఈ పొడి జల్లుకోవచ్చు. చింత చిగురు కరివేపాకు ఎంత టేస్టీగా ఉంటుందో అందరూ ట్రై చేయండి. చూశారు కదా, చింత చిగురు కరివేపాకు, చింత చిగురు పుల్లదనం, కరివేపాకు కమ్మదనంతో కారపొడి సూపర్గా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి నువ్వుల నూనెతో తింటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను అదే చేస్తున్నాను. ఏది చేసుకున్నా కొంచెం అన్నం వేసి మిక్సీ జార్లో వేసేస్తాను, కొంచెం గిన్నెలు వేసి కలిపేసుకుంటాను ఇట్లాగా.
ఇంకెందుకు లేటు, ఎవరికైనా చింత చిగురు దొరికినా ఏం దొరికినా కరివేపాకులో చాలా ఐరన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా కరివేపాకు చాలా మంచిది, కళ్ళకి జుట్టుకి అన్నిటికీ కూడా చింత చిగురు ఇంకా మంచిది. ఇవన్నీ కూడా ట్రై చేయండి. ఏది మనకు దొరికినా కూడా మనం ఆస్వాదించాలంతే. 2-3 రకాలు కలుపుకొని కూడా కారపొడి చేసుకోవచ్చు, మనం కూరకి కానీ పచ్చళ్ళకి కానీ కూడా చేసుకోవచ్చు. ఇలాగా ఈ రెండింటి కాంబినేషన్లో అయితే సూపర్గా ఉంది. నేనైతే ఇదిగో తింటున్నాను ఇప్పుడే, నేను తినేసి మీకు చెప్తున్నాను అన్నమాట. మీకు ఒక ముద్ద, నాకు ఒక ముద్ద. అలా గాజు బాటిల్లో వేసుకొని ఇట్లా గాలి తగలకుండా మూత పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎన్నాళ్ళైనా ఏమీ కాదు. ఇదేనండి ఈరోజు రెసిపీ. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అందరూ ట్రై చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ Shubhamastu. Okay, bye bye.